మన హిందూ సాంప్రదాయంలో కుడి చేతికి ఎందుకు దారం కట్టుకుంటారు అనే వీడియోకి చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. దానికి మీ అందరికీ thanks. ఈ వీడియోలో ఏ రంగు దారం కట్టుకుంటే మన బాడీపై ఎటువంటి ఇంపాక్ట్ ఉంటుందో చెప్తాను. వీడియోని చివరి వరకు చూడండి. Different type of colours different type of energy ఫీల్ని కలిగి ఉంటాయి. రెడ్ కలర్ అనేది శక్తి, ధైర్యానికి సూచన. రెడ్ కలర్ థ్రెడ్ని మన హ్యాండ్కి కట్టుకోవడం వల్ల మన శరీరంలో ఆత్మవిశ్వాసం పెరిగి మన శరీరానికి ఉత్సాహాన్ని ఇస్తుంది. అలాగే ఎల్లో కలర్ థ్రెడ్ని విష్ణుమూర్తి, సూర్యుడు, గురుగ్రహ అనుగ్రహం కోసం కట్టుకుంటారు. ఇది మన శరీరానికి ప్రశాంతతను అందించి మన బాడీని పాజిటివ్గా ఉంచుతుంది. వైట్ కలర్ థ్రెడ్ అనేది పవిత్రతకు, శుభ్రతకు, శాంతికి సూచన. దీన్ని శివ పూజలు ఎక్కువగా ఉపయోగిస్తారు. ఇది మనకు కలిగే కోపాన్ని తగ్గించి మనసును శాంతిగా ఉంచుతుంది. అలాగే బ్లాక్ కలర్ థ్రెడ్ని దృష్టి దోషం, నెగిటివ్ ఎనర్జీ నివారణకు ఉపయోగిస్తారు. ఇది శనిదేవుడి అనుగ్రహం కోసం కడతారు. ఇది మన బాడీలో ఉన్న డిప్రెషన్ తగ్గించి మనసుకు స్థిరత్వాన్ని ఇస్తుంది. గ్రీన్ కలర్ థ్రెడ్ అభివృద్ధికి, మంచి కార్యాలకు సూచన కింద ఉపయోగిస్తారు. దీన్ని శుక్రుడి అనుగ్రహం కోసం కడతారు. ఇది మన కంటి ఆరోగ్యానికి మరియు హృదయ ఆరోగ్యానికి మంచిది. ఇంకా చివరిగా బ్లూ కలర్ థ్రెడ్ అనేది ఆకాశం మరియు లోతైన జ్ఞానానికి సింబల్. ఇది లోతైన ఆలోచన మరియు స్థిరమైన నిర్ణయాలు తీసుకోవడానికి సహాయపడుతుంది. ఇది మన బాడీలో హీట్ని రిమూవ్ చేసి ఆందోళన తగ్గిస్తుంది. వీడియో నచ్చితే వీడియోని లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.